నోట్లు ఇచ్చింది వీళ్ళే కాబట్టి ఏమో వాళ్ళే అని ఇప్పుడు నాకు ఐడియా వచ్చి చెప్తున్నానమ్మా. వాళ్ళు ఇస్తే వాళ్ళపైన ఏదో గుర్తు రావచ్చు ఆ సమయంలో, నాకేం తెలుసమ్మా. మొత్తానికి ఈయన సరే అన్నమయ్య పాట కూడా బాగాలేదన్నారు, ఏం చేయమంటారు? పోనీ సార్ మీకు ఏది కావాలో పాట, ఆ పాట పేరు చెప్పండి, తెలిస్తే అదే పాడతాను, ఎందుకు వచ్చింది? ఆయన నాకు తెలిస్తే ఐదు నూరులు ఎందుకు ఇస్తానమ్మా నీకు, మళ్ళీ ఆ మాటన. నిజమే కదండి, కరెక్టే. ఇప్పుడు ఏం చేయాలి? అయితే ఈ పాట కూడా బాగలేదా? ఆహా, ఇంకేం పాట? అన్నమయ్య, త్యాగయ్య, భద్రాచలం ఏం పాటలు పాడినా దీనికంటే మంచిది, దీనికంటే మంచిది, దీనికంటే మంచిది అని. ఏం చేయాలి నాకు అర్థం కావట్లేదు. ఐదు నూరులు తీసుకున్నాను, నేనే పాడాలి, కాక పాడకపోతే ఆయన మంచిది మంచిది అంటూనే ఉన్నారు. అప్పుడు నాకు ఐడియా వచ్చిందండి, ఇన్ని పాటలు పాడిన తర్వాత ఐడియా వచ్చింది నాకు, గుర్తొచ్చింది పాట. అద్దాల మేడలున్నాయే, మేడంచో మంచి చీరలున్నాయే, చీరంచో రైకలున్నాయే, నాతోటి నువ్వు ముంబై రాయే, రాను నేను రాను, అరే రాను ముంబైకి రాను, రాను ముంబైకి రాను, రాను ముంబైకి రాను, రాను నేనాగంటాను, రాయే రాయే పిల్ల నా సుందరాంగం ఎక్కించి జాతరంతా చూపిస్తా, రాను రాను పిల్లగా నీతోటి నేనాగవుతనన్నా, అందుకే రాను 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 ముంబైకి రాను, రాను నేనాగంటాను, రాను ముంబైకి రాను, రాను నేనాగంటాను. మల్లెపూల నీ జడలా అన్ని పెడతలే, మరకతలా నక్కిలీసులే, నీ మెడలో చుట్టి పెడతలే, రాను అందుకే రాను రాను ముంబైకి రాను, రాను ముంబైకి రాను, రాను నాగంటాను, రాను నేనాగంటాను, రాయే రాయే పిల్ల నెక్కించి జాతరంతా చూపిస్తా, రాను రాను పిల్లగా నీతోటి నేను నేనాగవుతనన్నా. గోపాలకృష్ణారెడ్డి గారు పైకి లేచి ఇట్లాంటిదమ్మ పాడమని ఉండేది నేను. ఓహో చూడండి, ఆ పాట పాడేసరికి ఆ గోడ వెనక నుంచి ఎవరో చూడ, ఓ నిద్ర నుంచి గబామని లేచి వచ్చారండి పాపం ఎవరో, ఇంతవరకు రాలే. ఎందుకంటే రామ రామ అనే లోపల నిద్ర ఎక్కువైపోయింది. ఈ పాట అని ఉండవో లేదో పాయే బనీన్తోనే వచ్చేసాడు పాపం. అవును.